Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే పాలబూరెలు చేస్తున్నాను. పాలబూరెలకి బియ్యం నానబెట్టి రాత్రి నానబెట్టాను. ఇప్పుడు కడిగి మిల్లు ఆడించుకొచ్చాను. ఇది బియ్యం పిండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నా. మేము స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి హాఫ్ కేజీ, అర కేజీ బియ్యంకి అర కేజీ బెల్లం తీసుకున్నాను. పాలు పచ్చిపాలు, పచ్చి పాలల్లో బెల్లం కరగబెట్టాను అనమాట. ఇప్పుడు కరగబెట్టాను కాబట్టి ఇవి కొంచెం వడపోసుకుందాం. పాలు మనకు సరిపాను పోసుకుంటే సరిపోయిద్ది. అండి పాలు పోసి కలిపాం కదా, ఇదిగోండి పాలు పోసి కలిపాం కదా, ఇది ఇట్లా వచ్చింది పిండి. పచ్చి పాలల్లో బెల్లం నాన కొట్టి బెల్లం కొట్టి బెల్లం పచ్చి పాలల్లో నానబెట్టాను. మళ్ళీ దానిలో ఏమన్నా రాళ్ళు అట్లా ఏమన్నా ఉంటే ఏమోనని చెప్పి అప్పుడు మళ్ళీ జల్లెళ్ళు వడపోసాను అన్నమాట. వడపోసి ఈ పిండి రెడీ అయింది కాబట్టి ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందాం. గిన్నె పెట్టి పొయ్యి వెలిగించుకుందాం. ఇదిగోండి గిన్నె కాలింది, నూనె పోసేసేద్దాం. ఇదిగోండి నూనె పోసాను. ఇప్పుడు నూనె కాలిందో లేదో చూద్దాం. అంటే చిటపట్లాడుతుంది.
చూసాను కదండి ఎలా వేసాను.
ఇదిగోండి, కంప్లీట్ అయిపోయినాయి. ఇదిగోండి, ఇవి అయినాయి నాకు బూరెలు. చూడండి ఎలా పొంగినాయో బూరెలు. ఇక లావుగా కొన్ని చిన్న చిన్న వేసాను, కొన్ని పెద్ద పెద్ద వేసాను. చూసారు కదండి. ఇంకోసారి మళ్ళీ కొలతలు చూస్తున్నాను. కేజీ బియ్యం నానబోసుకుంటే పావు లీటర్ దాకా పడతాయి పాలు. పావు లీటరు అర లీటర్ దాకా పాలు పడతాయి. బెల్లం అర కేజీ పట్టిద్ది బెల్లం. బెల్లం కొట్టి మెత్తగా తరిగేసి పాలల్లో కరగబెట్టేసి ఇంకా పాలు కలుపుకుంటే, వడపోసి కలుపుకుంటే నొలకలేమి రాకుండా ఉంటాయి. ఈ పిండి కలుపుకొని ఇక నూనెలో గిన్నె పొయ్యి మీద పెట్టేసి ఇక నూనెలో వేసుకుంటే ఇక ఇలా వస్తాయి బూరెలు. పాల బూరెలు రెడీ అయినాయి. ఇదిగోండి తింటున్నాను. సూపర్ కుదిరినాయి బూరెలు. పోయిన సంవత్సరం ఉగాదికి చేశాను పాల బూరెలు, అసలు సరిగ్గా రాలేదు, వీడియో కూడా క్లారిటీ లేదు. అందుకని మళ్ళీ ఇప్పుడు ఈ ఉగాదికి చేసి పెడుతున్నాను. ఉగాది పండుగ వస్తుంది కాబట్టి ఈ పాల బూరెలు వేసుకోండి, బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.